వృశ్చిక రాశి వారికి జూన్ తొమ్మిది సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఈ ఇద్దరు వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల, ఆ ఇద్దరు వ్యక్తుల రాకతో మీ జీవితమే తలకిందులు కాబోతుంది. మరెవరో తెలుసుకొని పూర్తిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే రేపటి రోజున మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల మీకు రేపటి రోజున అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు బంధాలకు బంధుత్వాలకు చాలా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారని చెప్పుకోవచ్చండి. ఎక్కువగా మితిమీరినటువంటి కోపం వీరికి వచ్చినట్లయి వచ్చినప్పటికీ కూడా ఆ కోపాన్ని తగ్గించినటువంటి సామరస్యం వీరికి బాగా తెలుసు. అంటే ఏ విషయంలో ఎలా ఉండాలి, ఏ విషయంలో ఎలా నడుచుకోవాలి, ఎలా ఏ వ్యక్తులతో ఎలా మాట్లాడితే వీరికి నచ్చుతుంది, ఎలా ఉంటే రేపటి రోజున అంటే వీరికి ఉన్నటువంటి పొగరు తగ్గుతుంది, ఎలాంటి ఇలాంటి విషయాలన్నీ కూడా వీరికి బాగా తెలుసు. ఎందుకంటే వీరికి ఫేస్ రీడింగ్ చేయడం కూడా బాగా తెలుసండి. అంటే ఎదుటి వ్యక్తులు ఎలా మాట్లాడుకుంటారు, ఎలా థింక్ చేస్తారు, వారి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది, అలాగే రేపటి రోజున అంటే ఏదైనా కానీ వీరు ఒక వ్యక్తితో ఏమైనా ప్రాబ్లం వస్తే ఎలా నడుచుకోవాలి అనే విషయాలన్నీ కూడా వీరికి చిన్నప్పటి నుంచే చాలా అంటే వ్యక్తులతో తిరిగి అలవాటైనప్పటికీ ఈ రాశి జాతకులు అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే సమాజంలో ఎలా ఉంటే జనాలు ఏ విధంగా అవసరం ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అవసరం లేకపోతే ఎలా ఉంటారు, ఇలాంటివన్నీ కూడా వీరు చూసి పెరిగారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా అనుభవం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా తెలివితేటలతో ఎప్పుడు కూడా ముందుండాలి అనేటువంటి ఆలోచనలతో ఉంటారనమాట. ఈ రాశి వారికి అన్ని విషయాలు ఎందు చాలా చక్కగా అవగాహన అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అందులోనూ ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి కుటుంబ సమస్యలు కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా వీరికి పలకరిస్తూ ఏదో ఒక విధంగా వీరిని ఈ రాశి వారిని ఏదో ఒక సమస్యలు అయితే ఎప్పుడు కూడా వీరికి చుట్టూ చుట్టుముడుతూనే ఉంటూనే ఉంటాయండి. అంటే ఒక ముళ్ళ కంపలాగా ఎప్పుడు కూడా వీరి చుట్టూ కమ్మేస్తూ ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడా వీరు ఎప్పుడు కూడా అంటే ఎక్కడ అధైర్యపడరని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికి కూడా లొంగరండి. ఏదైనా కానీ మేము ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాము, మా యొక్క నిజాయితీ, అలాగే మేము ఏదైనా కానీ అంటే చేసినటువంటి పని, మా కష్టం ఏది కూడా వృధాగా ఉండదు, మా కష్టానికి అలాగే మా యొక్క నిజాయితీకి భగవంతుడు ఏదో ఒక విధంగా మంచి తీర్పునైతే ఇస్తాడని చెప్పి చాలామంది అంటే ఎదురు చూస్తూ మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటారు. నమ్మడమే కాకుండా ఈ యొక్క ప్రతి ఒక్క అంటే ప్రతి ప్రతి విషయాల్లో నిజాయితీగా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అయితే ఏమిటంటే కొంతమంది వ్యక్తులు వీరికి చాలా అంటే నిజాయితీని చూసి ఓర్వలేక ఇంకా వీరికి కొంచెం సమాజంలో బ్యాడ్గా చేయాలని చెప్పి శత విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరు ఎక్కడ కూడా లొంగకుండా వారికి తగినటువంటి సమాధానం చెప్తూ ఉంటారు. అలాగే బంధాలకు బంధుత్వాలకు కూడా చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే వీరికి ఎప్పుడు కూడా అంటే వీరు ఏంటంటే కొంతమంది బంధాలు కానీ బంధుత్వాలు కానీ వీళ్ళకు చాలా రోజుల నుండి అవాయిడ్ చేసినప్పటికీ బంధాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇలా ఎవరికైనా కావచ్చండి. అంటే వీరికి వచ్చేటువంటి ఒక మంచి గౌరవం, మర్యాద, ఒక మంచి అంటే సమాజంలో వచ్చేటువంటి ప్రతి పేరు ప్రతిష్టలు కావచ్చు, ఇలా ఏవైనా కానీ వీళ్ళ యొక్క ఉన్నత స్థితిని వారు తెలుసుకొని తప్పకుండా వారైతే వీరి యొక్క సహాయం కోసం దగ్గరికి రాబోతున్నారు. రేపటి రోజున ఏ పరిస్థితిలోనైనా ఏ సంఘటన ద్వారా అయినా కానీ వీరు రేపటి రోజున వీరి దగ్గరకు వస్తారంటే వచ్చి వారి తప్పులను తెలుసుకొని మిమ్మల్ని మన్నించమని చెప్పి వేడుకుంటారు. ఏ బంధాలనైతే మీరు దేనికి పనికిరారు, ఇక మీరు వేస్ట్ అని చెప్పి ఎవరైతే నలుగురిలో మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళతో ఇద్దరు వ్యక్తులు, ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఇద్దరు వ్యక్తులు కూడా తప్పకుండా, ఒక స్త్రీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, ఏ వ్యక్తులైనా కావచ్చు, మీ బంధానికి మీ దగ్గర బంధువులు లేదంటే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదంటే మీరు నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీరు వచ్చేటువంటి ఉన్నత స్థితిని లేదంటే మీకు వచ్చినటువంటి మంచి పేరు ప్రతిష్టలను చూసి దగ్గరకు వచ్చేటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండరు. కాబట్టి ఆ వ్యక్తులతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తులను మరలా తిరిగి మీరు కనుక మీ జీవితంలో వారిని స్థానం కల్పించారంటే ఇక మీరు ఫ్యూచర్లో ఇంకా ఎక్కువగా వారి వలన ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయక తప్పదు. ఏంటంటే ఇంకా ఏదైనా కానీ మనకు ఏదో ఒక ఉన్నప్పుడు అంటే ఒకలాగా లేనప్పుడు, ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఇలా ఉంటే కొంచెం కోపమైన అహంకారమైన ఇక ఏవైనా కానీ మన దగ్గర ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండరనమాట. పోనీలే వీడికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి చాలా అనుకుంటూ ఉంటారు. కానీ నలుగురితో కొంచెం ఏది లేకపోయినా కొంచెం స్టేటర్గా స్టేటస్గా బిహేవియర్ చేసినా చెప్పి నలుగురిలో కొంచెం ఏదైనా ఉంటే బిల్డప్ ఇస్తూ ఉంటారనమాట. అన్నట్లుగా మీ ముందు వచ్చి వాడి గురించి తెలియజేయాలి అనే విధంగా ఉంటారు. ఒక్కసారిగా అంటే మనల్ని కొంచెం గిల్టీగా మనకు మనమే మీరు దేనికి పనికిరారు అని చెప్పి నలుగురితో ఎవరైనా మిమ్మల్ని పదే పదే కించపరుస్తూ మిమ్మల్ని వేస్ట్ అని చెప్పి మీ పక్కకు వెళ్ళిపోయిన వాళ్ళు మరలా ఒక స్టేటస్ వచ్చిందని చెప్పి మన దగ్గరకు వచ్చారంటే ఖచ్చితంగా వారు ఏదైనా అవకాశం కోసమైనా రావాలి, మీరు వారికి ఏదైనా అవ అవకాశ అవసరం కోసమైనా రావాలి. కాబట్టి రెండు గుర్తుపెట్టుకొని మనసులో ఉంచుకొని ఆ వ్యక్తులు మరలా మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఏదో మాత్రం ఒక సందర్భంలో వారికి తగినటువంటి జవాబునంటే అతి కోపంతో కాకుండా సున్నితంగా వాళ్ళైతే తిరస్కరించండి. ఇక అలాగే రేపటి రోజున సరదా కోసం మీరు పాత స్నేహితులను కలుసుకుంటారు. వారితో చక్కగా టైం అనేది కూడా స్పెండ్ చేస్తారు. బయటకు వెళ్తారు. చాలా సమయాన్ని వారితో స్పెండ్ చేయడమే కాకుండా చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకున్న తర్వాత చిన్ననాటి విషయాలన్నీ కూడా ఒకసారి గుర్తుకు చేసుకొని చాలా ఆనందంగా రేపటి రోజున మీరైతే లైఫ్ని లీడ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. సంతోషం, ఆనందం ఇలా ఇవన్నీ కూడా ఒక్క రోజులోనే మీరు రిలాక్సేషన్ వల్ల మీరు మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోబోతున్నారు. అలాగే పాల వ్యాపారానికి కానీ చెందినవారు కానీ ఈరోజు ఆర్థికంగా మంచి ప్రయోజనాలను, లాభాలను పొందుతారండి. ఈ రాశివారు ఒక పాత ఒప్పందం కోసం మీరు కొన్ని సమస్యలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలని అనుకుంటారు కదా, మీ యొక్క వస్త్రధారణ పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. ఇంకా కూరగాయల వ్యాపారం కానీ, పాల వ్యాపారం కానీ అన్ని విధాలుగా కూడా అంటే మీరు ఏదైనా రేపటి రోజున చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి ఉంటారు కదా, అలాంటి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా మీ వ్యాపారం అనేది ఉండబోతుందన్నమాట. ఇంకా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను తెరిచి జాగ్రత్తగా అంటే వారు ఏం చెప్తున్నారు, ఏం వింటున్నాము అనే విధంగా ఉండండి. ఇంకా కొన్ని కొన్ని చిట్కాలను పాటిస్తుండండి. వారి ద్వారా తెలుసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే వినడం చూడడం చేయండి. దానివల్ల ఫ్యూచర్లో మీకు ఏదైనా కానీ అంటే వారి యొక్క సలహాలతో కావచ్చు, లేదంటే ఏదైనా వారు ఇచ్చేటువంటి మంచి మాటలు కావచ్చు, మీకు ఫ్యూచర్లో ఏదో ఒక విధంగా తప్పకుండా ఉపయోగపడతాయి. అలాగే మీకున్నటువంటి అభిరుచులు రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామి తెలుసుకొని మీరు చక్కగా ఇంట్లో మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ కూడా చేసి పెడుతుందండి. అంటే మీ పాత స్నేహితులను కూడా కలుసుకోవడం వల్ల వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీకు చాలా ఉత్సాహంగా మీ మనసుకు ఆనందంగా ఉంచేలా చేస్తాయన్నమాట. కొన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి కొన్ని మాటలను మీ నుండి నిరాకరించవచ్చు. దానివల్ల మీకు కొంచెం కోపం అయితే కలుగుతుందన్నమాట. అయితే ఎటువంటి ఇబ్బంది కూడా కనిపించడం లేదు. చక్కగా మీరైతే మరల వెంటనే ఒకరికొకరు అర్థం చేసుకొని మరలా రియలైజ్ అయితే అవుతారని మీరైతే మరల వెంటనే అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా వ్యాపార రంగానికి సంబంధించిన వాళ్ళకి ఏ రాశి వాళ్ళకైనా సరే, ఈ రాశి వారికి ఏ యొక్క వృత్తి రంగానికి సంబంధించిన వారికైనా రేపటి రోజున అన్నీ కూడా మీ పనుల్లో అనుకూలమైనటువంటి మంచి మార్పులే చూస్తారు. అలాగే కుతూహలాన్ని రేకెత్తించేటువంటి మంచి విషయాలను కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. అలాగే ఈ విధంగా మానసిక వ్యాయామం కూడా చేసుకుంటారు. ఇక మీకు ప్రయాణం చేసి ఖర్చు పెట్టేటువంటి మూడ్లో ఉంటారు. మరలా మీరు ఇలా చేస్తే ఎందుకు చేశామా అని చెప్పి బాధపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే బయటకు వెళ్ళినప్పుడు తెలియనటువంటి వ్యక్తులతో ఎక్కువగా మీ యొక్క విషయాలను కూడా చెప్పుకోవడం కానీ మీ బలం బలహీనతలు వారి గురించి వారికి చెప్పుకొని మరలా అయ్యో ఎందుకు చెప్పామా, ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేది కదా చెప్పి మరలా ఎందుకు ఆలోచించేటువంటి విషయాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇక ఎవరైనా కొత్తగా పరిచయం అయితే ఈ వ్యక్తులతో ఎంతవరకు మాట్లాడామా అన్నట్లుగా ఉండండి. ఇక ప్రయాణాలు చేసి అనుకూలంగా మీరు ఉంటారండి. అంటే ప్రయాణాలకు అలాగే ప్రియమైన వారి యొక్క పనులను రేపటి రోజున మీరు పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీరు చో ఉండే చోటుకు అంటే మీ యొక్క పై అధికారిని అలాగే సీనియర్లను ఆహ్వానించడానికి కూడా రేపటి రోజున మీరు పొందుతారనమాట. అలాగే డబ్బు, ప్రేమ, కుటుంబం అన్ని విధాలుగా ఆలోచించి మీ మైండ్ అయితే నలుగురికి డిప్రెషన్లోకి వెళ్ళే విధంగా కూడా ఉంటుందన్నమాట. మీ యొక్క మనసును మళ్లించండి. అలాగే ఆత్మ సంతృప్తి కోసం ఎక్కువగా ఆలోచనలు చేయాలి. కానీ డబ్బులు ఇలాంటివన్నీ కూడా శాశ్వతం కాదని చెప్పి మరలా తెలుసుకోండి. డబ్బు మీరు ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం అనేది మీరు కొనుక్కోలేరు. కాబట్టి డబ్బుతో ఏదైనా కొనుక్కోవచ్చు కానీ ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేము. కాబట్టి అన్నీ ఉంటే మనకు తెలియదు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యం కోసం మీరు మంచిగా ఎక్కువగా చికాకులు, డిప్రెషన్ ఇలాంటివి కూడా గురి కాకుండా ఆధ్యాత్మికంగా భగవంతుడి యొక్క భక్తి గీతాలను ఆలకించడం ఆలకించడం దేవాలయాలకు వెళ్ళి రావడం ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండాలని అనుకుంటే మాత్రం హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శని భగవానుడి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే రేపటి రోజున మీకు తప్పకుండా అనుకూలంగా ఉండబోతుంది కాబట్టి.
అలాగే అలాగే నవగ్రహ ఆరాధన కూడా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి, శివారాధన చేసుకోండి. ఇంకా పేదలకు కానీ వృద్ధులకు కానీ కందిపప్పును దానం చేయండి. ఇంకా మీకు అన్ని విధాలుగా అంటే ఆర్థిక అభివృద్ధిని పురోగతికి కందిపప్పును దానం చేయడం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ రాశి వారికి రేపటి రోజున ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.